తక్కువ బడ్జెట్లో ఒక మంచి సెమి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసం అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి ఉయ్యూరు అండి. మనకి ఉయ్యూరు బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సౌభాగ్య నగర్ అండి, మనకి సచివాలయం దగ్గరలో వస్తుందండి. అంటే ఎంత రెసిడెన్షియల్ ఏరియా అండి, చూడొచ్చు. సో ఇదొక semi commercial house. Back side అయితే house ఉందండి, ఫ్రంట్ అయితే మనకి షాప్స్ అయితే వస్తున్నాయి. నూట నలభై రెండు గజాల్లో ఉందండి. West facing forty feet road అయితే వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే నలభై ఎనిమిది లక్షలు అండి, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. బ్యాంక్ ఆక్షన్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో ఇదొక semi commercial house, bus road point అండి ఇది. సో ఉయ్యూరులో the best ప్రాపర్టీ అండి, రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.